Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: యెహోవాను బట్టి సంతోషింపుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. కీర్తనల గ్రంథము ముప్పై ఏడవ కీర్తన నాలుగవ వచనము. మానవుడు కోరిక జీవి. పొద్దున లేచిన మొదలు పడకకు చేరే వరకు మానవ హృదయము అసంతృప్తితో నిండి ఉంటుంది. అది కావాలి, ఇది కావాలి అని కోరుకుంటుంటాము. అందుకనే మన పూర్వీకులు చింతతో సమానమైన కోరికలు మరొకటి లోకంలో లేనే లేవని, చింతతో సమానమైన శత్రువు ఉండదని, చింతతో సమానమైన దుఃఖం, భయము, కోరికలను వెతికి చూపినా కనిపించదని వెల్లడి చేయుచున్నారు. అయితే మనకు ఎన్ని కోరికలున్నాయి? ఆ కోరికలు తీరలేదనే చింత నీకు సంతోషము లేకుండా చేయవచ్చు. ఇటువంటి చింతను వదిలించుకోవడానికి మానవులు దేవుణ్ణి ఆశ్రయించాలి. దేనిని గూర్చి చింతపడక నీ విన్నపములు దేవునికి తెలియజేయాలి. దేవుడు మనకిచ్చిన సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ ఆయన మీద ఆధారపడాలి. లేదంటే బోధకుడా, మేము నశించిపోవచ్చున్నాము, నీకు చింత లేదా అని కేక పెట్టవలసి వస్తుంది. కాబట్టి రేపటి గూర్చిన చింత, రోగమును గూర్చిన చింత, కోరికలు తీరని చింత సమస్తమును ఆయన మీద వేద్దాము. నీ సమస్త భారము ఆయన మీద మోపుమని ప్రేమతో కోరుచున్నాను. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండును గాక. ఆమెన్. God bless you.